Yanam ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇటీవల మన పాండిచేరిలోను, తమిళనాడులోని, అదేవిధంగా యానంలోనూ కూడా భారీ వర్షాల కారణంగా పుదుచ్చేరి ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి పాండిచేరి వెళ్ళి ఇలా ప్రజలు పడుతున్న కష్టాలని, రైతులు పడుతున్న లాస్ను కూడా ప్రభుత్వ పరంగా ఏ విధంగా దాన్ని తీర్చాలనే దాని మీద సీఎం గారితో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి, దానికి సంబంధిత అధికారులను కూడా వాళ్ళందరినీ కూడా సీఎం దగ్గరికి కాల్ఫర్ చేసి అధికారులందరినీ ఆమోదం తెలిపే విధంగా ఈయన కృషి చేసి యానంలో ఉన్న ప్రతి రేషన్ కార్డుకి కూడా 5000 రూపాయలు ప్రపోజల్ పెట్టగానే ఈయన ప్రపోజల్కి సీఎం గారు పెద్ద మనసుతో పాండిచేరిలో జరుగుతున్న లాసు, యానంలో కూడా జరుగుతున్న లాసును కూడా ఆయన ప్రత్యేకంగా గుర్తించి ఆయన అప్రూవల్ తీసుకునే విధంగా గవర్నర్ గారికి ఆమోదం తెలిపే విధంగా కూడా ఈ యానంలో ఉన్న లబ్ధిదారులందరూ కూడా ఈ లాస్ అయ్యారు. వర్షం మీద ఏదో విధంగా రైతులు కానీ, కూలీలు కానీ, చాలా వ్యాపారస్తులు కానీ లాస్ అయిన విధంగా వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చే 5000 ఏదో విధంగా ఉపయోగపడాలనే దృష్టితో మల్లాడి కృష్ణారావు గారు దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ప్రజలందరి తరఫున కూడా ప్రజలకు ఏదో అవసరాలకు ఉంటాయని చెప్పేసి ప్రతి రేషన్ కార్డు, ఎర్ర కార్డు, పసుపు కార్డు అనే కాకుండా ప్రతి రేషన్ కార్డు కూడా ఈ 5000 రూపాయలు ప్రజలు వినియోగించుకుంటారని చెప్పేసి తీవ్ర కృషి చేసిన మీదటే సీఎం గారు అంగీకరించి దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా పంట లాస్ చూస్తే యానంలో పొలాలు తక్కువ ఉన్నా కానీ మనకి ఆధారాలు, దీని యొక్క ఫెసిలిటీ చాలా తక్కువగా ఉన్నాయి. దాని మీద పంట లాస్ కూడా రైతులందరూ కూడా ఎస్సీ ఫీల్డ్ సొసైటీ కానీ రైతులు కానీ వీళ్ళందరూ అడిగిన మీదట పంట లాస్ దాని మీద కూడా దీని మీద కూడా సీఎం గారికి చెప్పడం జరిగింది. సీఎం గారు పెద్ద మనసుతో అంగీకరించి దానిలో త్వరలో కూడా దాన్ని ఫుల్ఫిల్ చేస్తారని చెప్పేసి గుర్తు చేయడం జరిగింది. మనం ఈ విధంగా ఈ మనకి లాస్ని ఎంత వచ్చినా కానీ లాస్ని కవర్ చేయలేం కానీ ఎంతో కొంత కానీ కనీసం ఆ 2 రోజులు బయటికి పనులకు వెళ్ళలేకుండా ఏదో విధంగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈయన పెద్ద మనసుతో సీఎం గారిని ఒత్తిడి చేసి ఆ ఒత్తిడి మీద సీఎం గారు కూడా పెద్ద మనసుతో అంగీకరించి యానం ప్రజలకు కూడా మిగిలిన పాండిచేరి వాళ్ళతో పాటు యానం ప్రజలకు కూడా ఈ అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. మనం ప్రజలందరి తరపున కూడా మనం మన ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు గారు కానీ, పాండిచేరి ముఖ్యమంత్రి కానీ, దీనికి సంబంధించిన అధికారులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు యానం ప్రజల తరపున తెలియజేస్తున్నాను. నమస్తే.